హనోకు అనే ఒక ఆయన సృష్టికర్త యొక్క భక్తుడు. సృష్టికర్త యొక్క భక్తుడు. రోజు సృష్టికర్త దిగొచ్చేవాడు. హనోకు ఆయన చట్టపట్టాలు వేసుకొని వాకింగ్ వెళ్ళేవాళ్ళు, మాట్లాడుకుంటూ, talking and walking, walking and talking, మాట్లాడుతూ మాట్లాడుతూ ముచ్చట్లాడుకుంటూ వెళ్ళి కొంతసేపు అయినాక యెహోవా దేవుడు వెళ్ళిపోయేవాడు. తర్వాత మళ్ళీ రేపు వస్తాడు, అప్పుడప్పుడు వస్తాడు. హనోకు దేవునితో నడచినవాడు అని అప్పటి ప్రజలు చెప్పుకున్నారు. ఆది కాండం 5వ అధ్యాయంలో రాయబడింది. సరే, ఆయన జోలికి తర్వాత వద్దాం. కొంతకాలం అయిన తర్వాత ఏమైందంటే దేవుడు హనోకుని తీసుకొని పోయాడట. అడిగాడు దేవుడు, హనోకు టైం అయిపోతుంది, నేను వెళ్ళిపోతాను అంటే, ప్రభువా నువ్వు వెళ్ళిపోతాను, నేను ఉండలేకపోతున్నాను తండ్రి, నీ సన్నిధిలో నాకెంత ప్రశాంతంగా ఉంది, మళ్ళీ పాడు లోకంలో నేను నువ్వు లేకుండా ఎలా ఉండాలి అంటే, మరి వచ్చేస్తావా, తీసుకెళ్ళిపోతాను అన్నాడు. వచ్చేస్తాను తండ్రి. ఇంటికెళ్ళి భార్యకి పిల్లలకి చెప్పొస్తావా అంటే, అదొక టైం వేస్ట్ ఎందుకు ప్రభువా, వెళ్ళిపోదాం ప్రభు అంటే, సరే ఆయన చేయబట్టుకుని వెళ్ళిపోయాడు. ఊర్లో వాళ్ళందరూ చెప్పుకున్నారు, సడన్గా హనోకు కనిపించడం లేదేంటి? ఆయన ప్రతిరోజు దేవునితో నడుస్తూ వాకింగ్ వెళ్ళడం ఆ ఊరు ప్రజలందరూ చూశారు. దేవుడు హనోకును తీసుకొని పోయాడని చెప్పుకున్నారు. ఎందుకు దేవుడే తీసుకొని పోయాడని ఎందుకు చెప్పుకున్నారో తర్వాత చెప్తా నేను. కానీ ఈ భూమి మీద నడుస్తున్న వ్యక్తి ఈ భూమి నుండి గాల్లోనికి లేచి పైకి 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 వెళ్ళి ఇంకొక స్థలానికి వెళుతున్నాడు. ఒక ఫిజికల్ లొకేషన్, భౌతికంగా ఇంకొక స్థలానికి హనోకు వెళ్ళిపోయాడు. పరలోకం అనేది నిజమైన ఒక స్థలం, సుదూరాన ఆకాశంలో ఉన్న స్థలం, అక్కడికి వెళ్ళిపోయాడు.